హాయ్ అండి, Nenu na mata, మీ విజయ్. ఓం శ్రీలక్ష్మీ క్షీర సముద్రరాజతనయం శ్రీరంగధామేశ్వరం సాక్షిభూత భైరవం. ఓం సముద్రరాజతనయ నమ. శ్రీనివాస వక్షస్థల నివాసిని నమ. ఆవిర్భవ అఖండ మండలాకారే నమ. ఓం హైం క్లీం నమో గోవిందాయ నమః. సర్వపాపహరణం సర్వదోషహరణం సర్వదోష నివారణార్థం సర్వపాప నివారణార్థం మమాయ చం యజామ్యహం స్వాహావిహం. ఆపాదమస్తకం రుద్రం వీరభద్రం మహాకాయం ఏకనేత్రం పవిత్రే నమః. ఓం శంభునికుంభువే నమః. ఓం హయగ్రీవ హయగ్రీవే నమః. ఓం పంచాక్షరి మహామంత్రే నమః. నమః శివాయ రుద్రాయ చ వీరభద్రాయ చ కాలభైరవాయ చ నమః. దిగ్బంధనార్థం దివ్యదృష్టి ప్రసన్నం మమాయ చ యజామ్యహం స్వాహాభిహం. ఆపాదమస్తకం శ్రీ వెంకటేశ్వర కృపాకటాక్ష ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. ఓం భవతీ భిక్షాం దేహి శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. ఓం కాశీ అన్నపూర్ణేశ్వర్యే నమః. ఓం అష్టభైరవాయ నమః. దిగ్బంధనం మమాయచం యజామ్యహం స్వాహాభిహం. ఆపాదమస్తకం మహావీరం ఆంజనేయం ప్రసన్నం మమాయచం. హాయ్ అండి, ఫేస్ చూపించలేదు ఏమనుకోలేదు. చూడండి ఆ జ్యోతి ఎలా వెలుగుతుందో, అర్థమైంది కదా. సరే ఒక మాట చెప్తా వినండి. ఆహార ధాన్యాలు లోపిస్తాయి, అడుక్కు తింటారని చెప్పాను. ఇతర దేశాలు ఇప్పుడు అదే పనిచేస్తున్నాయి. ఆ వీడియో నా కాడ ఉంది, పంపిస్తున్నాను. సముద్రం నుంచి వింత వింత జీవులు బయటపడతాయని చెప్పాను. సునామీ హెచ్చరికలు జారీ చేస్తుంది. మంచి మంచి అంటే ఇది టూరిస్ట్ ప్లేస్ అని చెప్పగలిగి ఒక చిన్న విలేజ్లు అనమాట. అలాంటి పెద్ద పెద్ద ఊర్లు సైతము కొట్టుకుపోతాయని చెప్పాను. అది చూడండి. ఇంకా వరద బీభత్సాలు, గ్యాస్ సిలిండర్లు పేలడాలు, ఇవన్నీ వీడియోల రూపంలో పెడుతున్నాను. దయచేసి చూడండి. ప్రతి వీడియో నేను చెప్పినట్టే జరిగింది, అది గమనించండి. ప్లస్ ఏంటంటే నా ఇంట్లో శుక్రవారము ఇదిగోండి అఖండ జ్యోతిలా వెలుగుతుంది, చూసారు కదా. ఇలా వెలిగితే శుభ ఫలితం అండి. అన్ని ఒత్తులు అయితే స్వాహ అయినట్టు అనమాట. మనం ఇచ్చిన నివేదన మొత్తం అయిపోయినట్టే. ఇక్కడ అవ్వలేదు అనుకోవద్దండి. ఏదైనా ఒకటే తీసుకుంటాడు కానీ భగవంతుడు అన్నీ తీసుకోడు. అది పుట్టుకైనా ప్రాణమైనా. చూడండి పటపటాని సౌండ్ వస్తుంది.
మీరు ఒత్తులు వెలిగించేటప్పుడు పటపటా అన్న ప్రమిదల నుంచి నూనె గారిన భయపడాల్సిన అవసరం లేదండి. మొత్తం ఒత్తులు కాలిపోయినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇది శుభసూచకమే. మీరు కింద నుంచి వీడియోలు చూస్తే పాత వీడియోలు 1 ఇయర్ బ్యాక్కి వెళ్ళి మీకు అన్నీ అర్థమవుతాయి. దాంట్లో నిజరూపంగా దేవతల్ని చూపించాను నేను. కానీ నాకు ఆడ కంచు ఉన్నా అవి వాడడం లేదు ప్రమిదలు. మట్టి ప్రమిదలే నాకు శ్రేష్టము, లక్ష్మికి మహా ఇష్టము. సరేనా అండి? ఓకే, ఆ వీడియోలు ఎడిట్ చేస్తా చూడండి. బాయ్. సర్వే జనా సుఖినో భవంతు, అష్టైశ్వర సిద్ధిరస్తు, మమాయచ్చం యజామ్యహం స్వాహ. గంట మోగింది ఆంజనేయ స్వామి టెంపుల్లో ఇక్కడ కనబడింది. శుభం భూయాత్.